పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా టిడిపి అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్, బీజేపీ నాయకులు కలిసి కూటమి మేనిఫెస్టోను విడుదల చేశారని కర్నూలు జిల్లా టిడిపి జిల్లా అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి తెలిపారు. కర్నూలు నగరంలోని టిడిపి కార్యాలయంలో టిడిపి కర్నూలు జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు, టిడిపి నాయకులు సంజయ్ కుమార్, కోడుమూరు నియోజకవర్గం టిడిపి అభ్యర్థి బొగ్గుల దస్తగిరి, గూడూరు ప్రభాకర్, సత్రం రామకృష్ణుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా టిడిపి అధినేత నారా చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోదీ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు టిడిపి నాయకులు పాలాభిషేకం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల ప్రజలను దృష్టిలో ఉంచుకుని కూటమి సభ్యులు మేనిఫెస్టో విడుదల చేయడం చాలా సంతోషదాయకమైన విషయమన్నారు. ఈ మేనిఫెస్టో ద్వారా రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుందని తెలిపారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి సభ్యులు అత్యధిక మెజారిటీతో గెలుపొందుతారని వారు అన్నారు. ఈ మేనిఫెస్టో ద్వారా ఎంతో మందికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు దక్కుతాయని వారు తెలిపారు.
అభిషేకం చేస్తూ ఎన్నికల మేనిఫెస్టో మంచిది వచ్చింది కాబట్టి, ఇది ప్రజలకు ఉపయోగపడుతుంది కాబట్టి ప్రజలందరూ గెలిపించబోతున్నారు కూటమిని. ఆల్రెడీ వైసీపీని చూస్తా ఉన్నాం. వైసీపీ వాళ్ళు వాళ్ళ క్యాడర్ తిరుగుతుంది తప్ప ఎవ్వరు కూడా వాళ్ళకి ప్రజల సహకారం లేదు. వాళ్ళు ఓడిపోతున్నాం అనేది వాళ్ళు ఒప్పుకున్నారు. ఎట్లా అంటే వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో చూసినాం మనం. ఆ ఎన్నికల మేనిఫెస్టో ఏముంది? పాత చింతకాయ పచ్చడే, కొత్తదనం ఏమి లేదు. కొత్తగా ప్రజలకు ఏం చేస్తామనేది ఏం లేదు, అంటే అదే ఉంది. కాబట్టి మా ఎన్నికల మేనిఫెస్టో సూపర్ డూపర్, మేము గెలవబోతున్నాం. కర్నూలు జిల్లాలో ఏడు అసెంబ్లీలు, ఒక పార్లమెంటు మంచి మెజార్టీతో గెలవబోతున్నాం. కర్నూలు జిల్లాలో ఒక ఎంపీ ఒక కురువ సోదరునికి ఇచ్చాం, రెండు వాల్మీకులకు ఇచ్చాం, ఒక వైశ్యాస్కి ఇచ్చాం, ఒక ఈడిగకి ఇచ్చాం, అలాగే ఒక దళితుడికి ఇచ్చాం, ఇలా లింగాయత్ వీరశైవ లింగాయత్ కోటి ఇచ్చాం. కాబట్టి ఇటువంటి మంచి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినందుకు ఈరోజు పాలాభిషేకం చేస్తూ ప్రజలందరూ కూడా ఈ ఎన్నికల మేనిఫెస్టోని ప్రజల దగ్గర తీసుకెళ్లి గెలిపించాలని మా కార్యకర్తలందరూ కూడా కోరుకుంటున్నాం. Thank you.
ఉమ్మడి మేనిఫెస్టోని నిన్న విడుదల చేయడం జరిగినది. ఈ మేనిఫెస్టోలో ప్రతి కులాల వారీగా ప్రతి ఒక్కరికి సంక్షేమం పెద్దపీట వేసే విధంగా మన యొక్క ఉమ్మడి మేనిఫెస్టోలో ఉన్నది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ న్యాయం చేస్తామని చెప్పి చాలా దుర్మార్గంగా దాదాపు థర్టీ ఫైవ్ పర్సెంట్ కూడా ఆయన మేనిఫెస్టోలో ఉన్నటువంటి అమలు పరచలేకపోయారు. కానీ ఈసారి నారా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ప్రతి ఒక్కటి పరిగణలోకి తీసుకొని సంక్షేమం అయితేమి, అభివృద్ధి అయితేనేమి ఖచ్చితంగా డెవలప్మెంట్ చేస్తామని చెప్పి ముందు చూపు ఆలోచనలతో ఈ యొక్క మేనిఫెస్టోని విడుదల చేశారని తెలియజేస్తుంది.
ఇప్పుడు కర్నూలు.